Good evening friends, welcome to Praja Court Media. This is Bhanu Mekala. ఈరోజు మన సోషల్ మీడియా సెలబ్రిటీస్ బషీర్ మాస్టర్, కొడంగల్ u Shekhar మీకు తెలుసుగా, ట్రెండింగ్లో ఉన్నారు ప్రస్తుతం, మంచి ఫేమస్ అయ్యారు సోషల్ మీడియా పుణ్యమంట. మరి వారితో కారులో వెళ్ళే ఆ అదృష్టం నాకు దక్కినందుకు చాలా ఆనందంగా ఉంది. నువ్వేమన్నా చెప్తావా?
ఏం లేదన్న, కారులో అదృష్టం అని లేదు. నువ్వు కారులో ఉన్న నీ తోటి వచ్చిన కారులో ఉన్న నాకు ఒక్కసారి పరిచయం అయినా అనుకో, ఇక్కడ నిలిచిపోతాను.
పర్లేదు కొంచెం.
ఎందుకంటే నేను మనిషిని అట్లున్న మాట రఫ్ వస్తుంది కానీ మనిషి గుణం దొరకది.
అంటే ఇప్పుడు ఫేమస్ అయ్యావు కదా బాగా, ఎలా అనిపిస్తుంది నీకు?
అవును. ఎలా అనిపిస్తుంది అంటే నాకు హ్యాపీ అనిపిస్తుంది.
సంతోషంగా ఉందా?
కొందరు ఉంటారన్న, కొందరు వయసులో మనం పట్టించుకోము.
బషీర్ మాస్టర్ సపోర్ట్ ఎట్లా ఉంది?
బషీర్ మాస్టర్ సపోర్ట్ అంటే నాకు చాలా ఉంది అనేది.
నిన్ను అడ్డం పెట్టుకొని బషీర్ మాస్టర్ డబ్బులు సంపాదిస్తున్నాడు అంట కదా.
సంపాదిస్తున్నాడో సంపాదన వస్తుందో అది చెప్పేవాళ్ళ నుంచి నా కానీ నేనైతే స్వయంగా ఏది బషీర్ మాస్టర్ కాదు.
అది నిజమా? అది నిజమా కాదా? కాదా? ఎందుకని?
ఎందుకంటే నేను చెప్పడానికి దాపెట్టుకొని చెప్తలేమో నువ్వు అనుకోరాదు.
ఇప్పుడు నిన్న విజయవాడ ఈవెంట్లో చెప్తున్నారుగా, కొడంగల్ శేఖర్ని అడ్డం పెట్టుకొని బషీర్ మాస్టర్ డబ్బులు సంపాదిస్తున్నాడని.
లేదు లేదు లేదు, ఎవరన్నా అన్నాను కూడా వాళ్ళకి ఎదగానికే శాత కాకుండా వేరే వాళ్ళని ఎదగానికే శాత కాకుండా లింకు పెట్టేది వాళ్ళే. అర్థమైందా? First of all number 1, మనిషిని ముందరికి తీసుకుపోయేటప్పుడు చెడుదారులు అడ్డం వస్తూనే ఉంటాయి.
అయితే బషీర్ మాస్టర్ సపోర్ట్ చేస్తున్నాడా?
చేస్తున్నాడు.
అదేంటి మరి వాళ్ళు ఎందుకని అలా చెప్పారు?
అందుకనంటే కుళ్ళు ఎక్కువ, కుళ్ళు ఎక్కువ, కళ్ళు మండుతున్నాయి. ఇప్పుడు you Shekhar అంటే అయిపోయే కథం ఎంట బషీర్ మాస్టర్
అంటే నీ వెనక బషీర్ మాస్టర్ ఉన్నాడు.
అంతే.
మరి ఇప్పుడు వైజాగ్ సత్య ఇప్పుడు కాలాపాషా ఉన్నాడు, కుర్చీ మతబేడి అని ఆయన సపోర్ట్ చేసి మళ్ళీ ఇప్పుడు ఆయన మీద కేసు పెట్టాడు కదా, రేపు పొద్దున్న బషీర్ మాస్టర్ కూడా.
అవును. వైజాగ్ సత్య అన్న గురించి కూడా చెప్తున్నాను చూడు, ఒక టైంకి బాగుంటాడు, ఒక టైంకి బాగుండలేడు. ఎందుకంటే ఆయనకు 4 పైసలు దొరికితే మంచి అని నాకు 4 పైసలు.
ఇప్పుడు కాలాపాషా కూడా అదే అన్నాడు, ఆ కుర్చీ తాత కూడా నాకు వైజాగ్ సత్య ప్రాణం పెట్టాడు, ఆ డబ్బులు ఇచ్చాడు, అన్నం పెట్టాడు అని. రేపొద్దున నువ్వు కూడా బషీర్ మాస్టర్ నన్ను వాడుకున్నాడు, నా దగ్గర సంపాదించుకున్నాడు అని చెప్పి చెప్పనని గ్యారంటీ ఏంటి?
చెప్పడానికి గ్యారంటీ అంటే నా ఆత్మాభిమానం, ఆ పేరు ఎప్పటికీ బయటికి రాదు.
అందరూ ఇప్పుడు ఇలాగే చెప్తారు.
ఇలాగే చెప్తారంటే ఉండారా నాకు కొంతమంది ఉంటారు, అన్నం పెట్టిన తానా సున్నం పెట్టం. అది నేను విన్ అయినా రన్ అయినా స్నేహ అన్నదమ్ముల బంధం అనేది ఉండదు. అది ఆల్రెడీ
రేపొద్దున బషీర్ మాస్టర్ గారు ఏదన్నా ద్రోహం చేసినా ఆయన గురించి చెడుగా చెప్పవా?
ఏదన్నా ద్రోహం చేసి ఏదన్నా ద్రోహం చేస్తే కూడా ఏదో తప్పుదారులు అనుకుంటుంటారు, చేస్తున్నారు.
చెడుగా.
ఖచ్చితంగా అయితే నాకైతే ద్రోహం చేయలేడు, చేస్తాడంటారు మీరు అనుకుంటుండ్రు, చేయలేడు. ఓకే ఓకే, డౌటే లేదు.
అంతేనా? డౌటే లేదు అందులో. బషీర్ మాస్టర్ అంటే నమ్మకం.
అవు ఎందుకు నమ్మకం అంటే అది కూడా చెప్తా నేను.
సరే చూద్దాం.
ఖాళీ నేను ఆన్లైన్లోనే ఈ వీడియో గిట్లా చేస్తున్నా, ఈ వీడియో గిట్లా పోతున్నా, ఇవన్నీ ఖాళీ ఫోన్లోనే చూసి రన్ అయినా. ఒక బండి పోతున్నదంటే కూడా డీజిల్ ఉంటేనే బండి పోతుంటుంది. కానీ సోషల్ మీడియా ఎరికైనప్పటి నుంచి కానీ ఫోన్లోనే ఫేమస్ అయినా నేను.
ఓకే.
అది డైలాగులు కొట్టి అయితమైందా. మాస్టర్ నాకు ఎప్పుడన్నా సాయం కావాలి, ఈ వీడియో కావాలి, అది కావాలి, ఇది కావాలంటే తక్కువ నెంబర్ చేసి పెట్టే, దాంట్లో పెట్టినా ఇట్లా కూడా అంతే. అది ఇంగ్లీష్ మాట్లాడు, అది అది నా ట్రాకింగ్ ఎట్లా వచ్చినా అట్లా మాట్లాడుతున్నా, వీడియోలు వైరల్ అయినాయి.
అయితే మంచి సపోర్ట్ చేస్తున్నాడు అయితే. ఉమ్, ఉమ్,
అర్థమైందా? ఆయన నేను ఫోన్ చేయంగానే లేపకం కట్టకం కాదు, న్యూ శేఖర్ ఫోన్ వచ్చింది ఏం సంగతి అని మాట్లాడతాడు.
ఉమ్, ఉమ్.
ఇట్లా కొడంగల్ చిన్న బర్త్డే వీడియో ఉంది కావాలి, వీళ్ళు సన్మానం చేసిండ్రు, ఈ ఊరు వాళ్ళు సన్మానం చేసిండ్రు. ఎందుకంటే అతను కూడా ఎరుక కావాలి, యుశేఖర్ ఎంతవరకు వస్తుంది రన్నింగ్ అనేది కూడా అతను కూడా ఎరుక కావాలి.
ఇప్పుడు సోషల్ మీడియాలో ఇప్పుడు నువ్వు విజయవాడ ఈవెంట్కి వచ్చావు.
అవును.
నిన్న ఈవెంట్ అంతా చూసావు.
అవును.
ఎలా అనిపించింది నీకు?
హ్యాపీ అనిపించింది, సంతోషం అనిపించింది.
ఎందుకంటే నీ కొడంగల్ ఊరు నుంచి విజయవాడ దాకా వచ్చి సోషల్ మీడియాలో ఫేమస్ అయిన వాళ్ళతో నువ్వు వేదిక పంచుకున్నావు కదా.
అవును.
చాలా బాగుందా?
చాలా హ్యాపీ.
ఇప్పుడు నిన్ను అందరూ గుర్తుపడుతున్నారా?
అందరు గుర్తుపడుతున్నారు. ఎందుకు విజయవాడ దగ్గర వచ్చినా అంటే నేను ఆల్రెడీ నా కొడంగల్లో వీడియో చేసినాను కూడా 2 పాయింట్ చెప్తాను. నేను ఎట్లా చెప్తా తెలుసా? ఆల్మోస్ట్ వీడియో ఎవ్రీథింగ్ ఈ షూట్ కొడంగల్లో యుశేఖర్, ఆంధ్రలో యుశేఖరే. ఎందుకంటే అది ఎరుకుంది నాకు. ఎందుకంటే ఇన్స్టాలో రీల్స్ చూస్తుంటారు కదా, చదవడానికి అక్కడ కామెంట్ అప్పుడప్పుడు చదువుతా నేను. ఏ ఊరు వరకు వస్తున్నా, ఎక్కడ పోతున్నా, పెట్టేటోళ్ళు పెడతారు కామెంట్లు, నో డౌట్ లేదా. తెలుగు వస్తుంది, అక్షరముక్క చదివిన 10 వరకు చదివినా నేను, చదువుకున్నా. నా లాంగ్వేజ్ మోటుగా ఉంటుంది కానీ తెలివి బాగుంది నాకు. ఎందుకంటే దాన్ని చదివి దాని మీద ఏం రాసింది కూడా అన్ని నెత్తిలో పెట్టుకొని అప్పుడే నేను వీడియో చేసి పెడతా మళ్ళీ. ఎందుకంటే వేరే వాళ్ళకి అర్థం కావాలి, ఈ పొజిషన్లో ఏం జరుగుతున్నట్టు కూడా నేను చెప్తా. నాకు ఎవడు వచ్చి నేర్పియాడు, నా ఓన్ టాలెంట్, నా ఆత్మాభిమానమే ఇది నా సత్తా.
ఇప్పుడు ఉప్పల్ బాలుతో పరిచయం ఎలా ఉంది నీకు?
ఉప్పల్ బాలు పరిచయం అంటే అప్పట్లో నాకు అతను టిక్ టాక్ నుంచి ఫేమస్ అయినప్పుడు అంత పట్టించుకుని లేడు. ఇన్స్టాగ్రామ్లో ఒక రేంజ్కి వచ్చినప్పటి నుండి అప్పుడు ఉప్పల్ బాలుకు నటనం స్టార్ అనేది ఏంటనేది అతను కూడా తెలిసింది.
అంటే అప్పటి నుంచి ఫ్రెండ్షిప్ ఎక్కువైందా? అంటే అప్పటి వరకు ఎవరు పట్టించుకోవాలి, నువ్వు ఫేమస్ అయినాక వీళ్ళందరూ దగ్గరికి వచ్చారా?
ఎవరు పట్టించుకోలేదు.
ఇప్పుడు గౌరవిస్తున్నారా నిన్ను? మరి వైజాగ్ సత్యత ఎలా ఉంది?
వైజాగ్ సత్య అంటే నేను మొన్న పరిచయం పోయి దాంట్లో వీడియో చేశాను కదా, దాని నుంచి పరిచయం అతను.
ఇప్పుడు ఏమైనా నీకు షార్ట్ ఫిల్మ్స్ కానీ అవకాశాలు వస్తున్నాయా?
షార్ట్ ఫిలిమ్స్ కానీ షార్ట్ ఫిలిమ్స్ కానీ ఇంటర్వ్యూ కానీ వస్తున్నాయి. శేఖర్ ఏందిరా పరిస్థితి అంటే నేను అన్నా జర ఆలోచించి చేసి చెప్తా అంటానని చెప్పిన. ఎందుకంటే అప్పుడే నేను మాట ఇయ్యను. నాకు బర్త్డే వీడియో అన్నది కూడా నేను ఒకటే ఉంటుంది ఆడ, కరెక్ట్ నెంబర్ పెడతా చేస్తున్నాడా లేదా, లేదంటే నెంబర్ బ్లాక్ లిస్ట్, నా ఇది ఉండదు అది ఉండదు అన్నీ నా వద్ద లేదు. అర్థమైందా? ఆ బర్త్డే వీడియోలు కూడా 500 ఎందుకు తీసుకున్నా తెలుసా నేను? అర్థమవుతుందా?
ఎందుకు తీసుకున్నావు?
ఒక ఫ్రెండ్ కానీ ఒక కుటుంబంలో జరుపుకునే బర్త్డే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆనందం అనేది రావాలి అంతే. యుశేఖర్ బర్త్డే వీడియో తీస్తే ఇంటి అందరు నవ్వుకోవడం అనేది సరదా అనేది ఒక పని అనేది రావాలనేది ఆ పాయింట్ పెట్టిన.
అందుకని తీసుకుంటున్నావు.
అంతే. నేను 500 తీసుకొని దోచేసుకుని అది కాదు, నాకు ఆనందం రావాలి. అప్పట్లో బ్రహ్మానందం వచ్చింది కామెడీ సీన్లో, ఇప్పుడు నటనం స్టార్ విశేఖర్ వచ్చిందంటే అందరు నవ్వుకునేది నా గురించే.
ఈ క్రెడిట్ అంతా ఎవరికి ఇస్తావు నువ్వు?
మా కుటుంబం.
అంటే ప్రేక్షకులకి ఇవ్వవా?
ప్రేక్షకులకు ఇంకా మనం కొద్దిగా ఎదగాలి కదా, కొద్దిగా
అంటే ఇప్పుడు నీ ఈ స్థాయిలో అయినా నేను గుర్తుపట్టి అందరూ నీ సెల్ఫీలు తీసుకుంటున్నారంటే ప్రేక్షకులు వైరల్ చేయబట్టేగా.
ప్రేక్షకులకు ఉంది అన్న, ప్రేక్షకులకు ఉంది, వాళ్ళు ఏం అటు అయితే లేరు.
మన ప్రేక్షకులను వదిలేసావు.
ప్రేక్షకులను వదిలేస్తలేను, ఫాలోయింగ్ ని వదిలేస్తలేను. ఉంది. ఎందుకుంది అంటే వాళ్ళు ఉన్నప్పుడే డైలాగులు కొట్టినప్పుడు వాళ్ళ నుంచే వచ్చింది, వాళ్ళ నుంచే లేపాలి, మళ్ళా వాళ్ళ నుంచే కామెంట్లు చేయాలి, వాళ్ళ నుంచే ఇంకా ఏమైనా పెద్ద పెద్ద అవకాశాలు వస్తే కూడా వాళ్ళే ఇప్పియాలి. అర్థమవుతుందా?
అంటే ప్రేక్షకులను మర్చిపోవు.
మర్చిపోను.
కుటుంబం సపోర్ట్ చేస్తుంది ఇప్పుడు నీకు.
కుటుంబం అంటే కుటుంబం మా వాళ్ళు కూడా చాలా ఎంత అంటే అప్పుడు తెలియకుండా, ఇప్పుడు మధ్యలో ఇది చిన్న చిన్న ఇంటర్వ్యూలు హైదరాబాద్కి వస్తున్నా పోతున్నా కదా, అప్పుడు వాళ్ళకు కూడా ఎరకైంది.
నమ్మకం వచ్చింది అయితే.
వాళ్ళకు కూడా ఎరకైంది.
ఎరిగారు అంటే మావాడు ఏదో సాధిస్తాడు నమ్మకం వచ్చిందా?
నేను ఇంతవరకు ఎదుగుతున్నా అనేది మా ఊళ్ళల్లో కూడా గ్యారంటీ లేకుండే. అర్థమైందా? అది ఎట్లా గ్యారంటీ అయిందంటే ఎవడన్నా ఏమనుకోక, ఎవడన్నా అనుకోక, ఈ దారిలో పోలే, ఈ దారిలో పోలే, ఈ దారిలో పోలే, అదే దారి నాకు తోవ చూపెట్టింది.
బషీర్ మాస్టర్ గారు మీరేం చెప్తారు? మీ గురించి చాలా గొప్పగా చెప్తున్నాడు కొడంగల్ నటనం స్టార్.
అంటే కొడంగల్ శేఖర్ ఎట్లా అంటే ఒక 4-5 అంటే ఒక 1 ఇయర్ క్రితం నేను ఒక మోజ్ మహారాణి ప్రోగ్రామ్ పెట్టినప్పుడు, ఇన్స్టాగ్రామ్ ప్రోగ్రామ్ పెట్టినప్పుడు నా దగ్గరకు వచ్చేటోడు. అంతకుముందు ఫోన్లో మాట్లాడేటోడు. శేఖర్కి ఒకటే చెప్పేవాడిని, శేఖర్ ఎప్పుడు కూడా మనం కష్టపడుతూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి, ఒక టైం నీకు వస్తుంది, నీ దగ్గరకు వచ్చినప్పుడు నీ దగ్గరికి ఆ టైం నీకు వచ్చినప్పుడు నీ దగ్గరికి అందరు వస్తారు అనేవాడు. ఆ టైం వచ్చేసింది. ఇప్పుడు అందరు కూడా ఒక ట్రెండింగ్లో ఉన్నాడు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు తెలుగు ప్రజలు కూడా కామెడీ చేసేవాడికి వాల్యూ ఇస్తారు కానీ వాడిని కూడా ఇబ్బంది పెడుతున్నారు. అలా చేయకుండా ఇలాంటి వాళ్ళని కొంచెం ఇంకా ఫన్నీగా కొంచెం లేపితే మాత్రం చాలా మంచిగా ఉంటుంది. శేఖర్ ఇంకా ఆయన అడిగినవన్నీ జబర్దస్త్లో చేస్తాడు, జబర్దస్త్లో చేపించేసిన. ఇంకా ఆయన ఏది అడిగితే కూడా అది నేను చేపించడానికి రెడీగా ఉంటా. ఎందుకంటే నా లెక్కనే ఇంకా అందరు డెవలప్ అవ్వాలని నా కోరుకుంటున్నా. శేఖర్కి వాళ్ళ ఫ్యామిలీకి అందరికి కూడా all the best.
Thank you, thank you Basheer master గారు. మీరు చాలా మందికి సపోర్ట్ చేశారు, అది మాకు అందరికీ తెలుసు.
Okay, అవును
మరి మీ చేతిలో కొడంగల్ అంటే ఒక సామాన్యుడు, పేదవాడు, మరి టాలెంట్ తనకున్న టాలెంట్తో ఏదో కొంచెం ముందుకు వచ్చాడు, పేరు వచ్చింది.
అవును అవును,
మీ ద్వారా మేము కోరుకునేది ఏంటంటే ఇంకొంచెం మంచిగా కొన్ని షోస్లో కూడా వెళ్తే ఇతన్ని ఇంకొక మంచి పరిస్థితుల్లో ఉండాలని మేము కోరుకుంటున్నాం.
కంపల్సరీ
అది మీ ద్వారా.
కంపల్సరీ. నా ద్వారా ఆల్రెడీ జబర్దస్త్లోకి వెళ్ళిండు, ఇంకా వేరే కూడా మంచిగా చేపిస్తా, ఇంకా మంచిగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా.
వెళ్ళిన.
Thank you, thank you Basheer master గారు.
ఓకేనా?